తాలింపు వేస్తున్నానండి. రొయ్య పప్పు నూనెలో వేయించుకోవాలండి. ఇది మెత్తగా మెదిపేసి నూనె వేగిందండి, రొయ్య పట్టేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగాలండి ఇది. ఇట్లా మెదుపుకోవాలండి మెత్తగా పప్పు గుత్తితో. అన్నీ వేసి ఉడు వండి వండేసుకుని ఉడికినాక ఇట్లా మెత్తగా ఉప్పు కారాలు చూసుకొని రొయ్య పప్పు ఉడికిపోయిందండి. గోంగూర వేస్తున్నాను. వేసి ఒక పది నిమిషాలు ఉంచాలండి. నూనె అంతా గోంగూరలో పీల్చుకోవాలి. ఉప్పు కారం తగినంత చూసుకోవాలండి. కాస్త ఉప్పు కారం ఎక్కువగానే పడుతుంది గోంగూరలో. ఒక పది నిమిషాలు ఉండాలండి ఇట్లా. రొయ్య పప్పు గోంగూర అవన్నీ వేసింది కొంచెం దాంట్లో ఉడకాలి, నూనెలో వేగాలి. గోంగూర రెడీ అయిందండి. రొయ్య రొయ్యలు గోంగూర అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కాలంలో అయినా తినొచ్చండి. రక్తం పడుద్దంట గోంగూర తింటే, పాండవ్యాధి అనేది రాదంటారు డాక్టర్లు కూడా. మేము వండుకుంటామండి అప్పుడప్పుడు, చాలా టేస్ట్గా రుచిగానే ఉంటుంది. ఏడేడు అన్నము. హలో నమస్తే అండి.
రొయ్యలు రొయ్య పప్పు అండి. గోంగూరలో వేసి వండబోతున్నా. రొయ్య పప్పు, లవంగాలు, దాల్చిన చెక్క నూనెలో వేస్తానండి. ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, ధనియాలు, గరం మసాలా అండి. గోంగూర, టమాటాలు, ఆనియను, పచ్చిమిరపకాయలు శుభ్రం కడుక్కొని తరుక్కోవాలండి. తరుక్కొని ఇట్లా ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకోవాలండి. ముందు ఉడికిపోయింది, ఇట్లా చూపిస్తున్నాను. కారం కొంచెం ఎక్కువే పట్టుద్దండి. పసుపు వేస్తున్నానండి. గరం మసాలా, ధనియాల పొడి అండి ఇవి. తాలింపు వేస్తున్నానండి. రొయ్య పప్పు నూనెలో వేయించుకోవాలండి. ఇది మెత్తగా మెదిపేసి నూనె వేగిందండి, రొయ్య పట్టేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగాలండి ఇది. ఇట్లా మెదుపుకోవాలండి మెత్తగా పప్పు గుత్తితో. అన్నీ వేసి ఉడు వండి వండేసుకుని ఉడికినాక ఇట్లా మెత్తగా ఉప్పు కారాలు చూసుకొని రొయ్య పప్పు ఉడికిపోయిందండి. గోంగూర వేస్తున్నాను. వేసి ఒక పది నిమిషాలు ఉంచాలండి. నూనె అంతా గోంగూరలో పీల్చుకోవాలి. ఉప్పు కారం తగినంత చూసుకోవాలండి. కాస్త ఉప్పు కారం ఎక్కువగానే పడుతుంది గోంగూరలో.
ఒక పది నిమిషాలు ఉండాలండి ఇట్లా. రొయ్య పప్పు, గోంగూర అవన్నీ వేసింది కొంచెం దాంట్లో ఉడకాలి, నూనెలో వేగాలి.